దిత్వా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురియనున్న దృష్ట్యా మండల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఇళ్ల నుండి బయటకు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని మండల ప్రత్యేక అధికారి సురేష్ బాబు తెలిపారు. ఓజిలి మండలం ఎంపీడీఓ కార్యాలయంలో మండల శాఖాధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. మండలంలోని ఆయా గ్రామ పంచాయతీలలో విధులు నిర్వహిస్తున్న అధికారులు అప్రమత్తంతో ఉండి ప్రజలకు ప్రాణ పంట నష్టాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంకు కొంతమంది మండల శాఖాధికారులు గైర్హాజరు కావడంతో వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వారిపై చర్యలు తీసుకోమని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో M P D O Narayana Reddy, M R O Padmavathi, Transco A E Anil Kumar, S I Srikanth తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఎవరన్నా ఏం ప్రమాదం జరిగినా సరే, ఏదైనా ముందు తీసుకోవాలన్నా సరే అందరినీ అందుబాటులో ఉండమని చెప్పాము. దానికి మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. Thank you.
ఈరోజు మండల స్పెషల్ ఆఫీసర్ వాళ్ళ ఆధ్వర్యంలో మండలంలోని ఓజిలి మండలంలో అందరు మండల స్థాయి అధి- అధికారులతో ఈరోజు సమావేశమై ఈ తుఫాను సంబంధించి ముందస్తుగా చర్యలు తీసుకునే దానికోసంగా వాళ్ళందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ, ఏ శాఖ సంబంధించి ఆ శాఖ వాళ్ళు వాళ్ళకి అక్కడ వాళ్ళ స్టాఫ్తో కోఆర్డినేషన్ చేసుకొని హెడ్ క్వార్టర్లు అందుబాటులో ఉండాలి. ఆ తర్వాత అదేవిధంగా గ్రామ పంచాయతీకి వచ్చేసరికే ఇదివరకే పంచాయత్ సెక్రటరీకి మరియు సచివాలయ సిబ్బందిని కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. వాళ్ళంతా హెడ్ క్వార్టర్లో ఉండి అందరిని కూడా ప్రజలను కూడా అప్రమత్తం చేసి ప్రజలు అవసరమైతే తప్ప బయటికి వెళ్ళేదానికి లేకుండా వాళ్ళందరూ కూడా ఇవ్వమని చెప్పి ప్రతి గ్రామ పంచాయతీలో కూడా దండోర ప్రకటన చేసి వాళ్ళందరూ కూడా బయటకు రాకుండా చూసుకోమని చెప్పి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఈరోజు మన స్పెషల్ ఆఫీసర్ గారు కూడా ఈరోజు మండల స్పెషల్ ఆఫీసర్తో అందరూ కూడా మండల లెవెల్ ఉండే అధికారులతో అందరితో కూడా ఆ, మొత్తం వాళ్ళకి అందరూ కూడా వివరించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ కూడా నేను తెలియజేసింది ఏంటంటే అవసరం ఉంటే తప్ప బయటకు రాకూడదని ఈ ఈ సైక్లోన్లో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అందరూ కూడా నేను కోరుతున్నాను.
కంట్రోల్ రూమ్ కూడా పెట్టున్నాం మేము, ఏది అవసరం వచ్చినా చేయడానికి. ఇంకొకటి మన కాజ్వేస్ రెండు ఉన్నాయి కదా, పున్నేపల్లి ప్లస్ మానమాల దగ్గర కూడా మా మనుషులు పెట్టున్నాం, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మా డిపార్ట్మెంట్ తరఫున ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉన్నారు.
పంచాయతీ.
ఇప్పుడే మీటింగ్ కూడా పెట్టుకున్నాము, అందరూ అలర్ట్గా ఉన్నారు.